కొన్ని సంవత్సరాల క్రితం ఇండియా vs అమెరికా ఇలా ఉండేది, చాలా ఫ్రెండ్షిప్గా. ట్రంప్ గారు రాగానే ఇలా అయిపోయింది, ఫిఫ్టీ పర్సెంట్ ఎదురు బెదురు అయిపోయింది. ఆ సుమిత్ మీటర్ ఎదురు మీద ఎదురు బెదురు అయిపోయింది. ఇప్పుడు మళ్ళా ఆయన ఇండియాకి రావాలనుకుంటున్నాడు, ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నాడు. వివరాలు చూడండి లోపల. ట్రంప్ గారు తిరిగి యూటర్న్ చేశారండి, ఇండియాకి వస్తారు, ఇండియా మా ఫ్రెండ్ మా ఫ్రెండే ఇండియాకి మా ఫ్రెండ్స్ మేము ఇద్దరం అని చెప్పుకుంటున్నాడు ఆయన. ఎందుకు చెప్తున్నాడంటే అది కూడా జిఎస్టీ రేటు మనం తగ్గించాం. జిఎస్టీ రేట్ తగ్గించిన ఇండియాకి ఆయన రావడం ఏంటి ఆ సంబంధం అడుగుతారేమో, ముందు చెప్తాను. జిఎస్టీ రేట్ తగ్గించామనంటే మన ఇండియా ప్రోడక్ట్స్ ఇండియా అమ్ముతాం కాదు, ఇండియా ప్రోడక్ట్ ఇండియాలో అమ్ముతాం, అది మన మెయిన్ ఎయిమ్. ఈయన ఏమంటున్నాడంటే అక్కడ ఒక Fox and friends Fox and friends ఏదో పత్రిక ఛానల్ ఏదో దానికి ఇంటర్వ్యూ ఇస్తాడు ఆయన. ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు we are good friends, we we have some difference in trade, that is different, but we are good friends అని చెప్పి మళ్ళీ ఆల్మోస్ట్ కాలబేరానికి అలా అనకూడదు ఆయన్ని, అక్కడ వచ్చినట్టు అనమాట. ఈ లోపల ఏం చేశాడంటే ఒక ఆయన ఫ్రెండ్ ఒక ఆయన పోయాడు పాపం, ఆయన చార్లీ అని చెప్పేసి. ఆయనను ఇప్పుడు అమెరికా అంబాసిడర్ పెట్టాడు సర్జ్ గాడ్ అని చెప్పేసి. ఇద్దరు బాగా మంచి ఫ్రెండ్స్. ఎంత ఎంత ఫ్రెండ్స్ అంటే తిరిగి ట్రంప్ పదవికి రావడానికి వాళ్ళు ఇద్దరు హెల్ప్ చేశారు. సో దానికి కృతజ్ఞత ఏంటంటే అంబాసిడర్ అమెరికా అంబాసిడర్ చేసి ఆయన్ని ఆ మిస్టర్ సర్జన్ ఏమంటున్నాడంటే ఇండియా మార్కెట్ ఎటువంటి మార్కెట్ అంటే middle class population, America population equal. So ఆ పాపు మిడిల్ క్లాస్ పాపులేషన్ పడితే వాళ్ళ ప్రోడక్ట్ ఇక్కడంతా అమ్ముకోవచ్చు. ఏది అమెరికా పాలు కానీ, అమెరికా గ్యాస్ కానీ, అమెరికా ఆయిల్ కానీ ఇక్కడ అమ్ముకోవచ్చు. నువ్వు చైనాతో, నువ్వు రష్యాతో కొనవద్దు, రష్యా ఆయిల్ మాతో కొను అని చెప్తున్నాడు. కానీ ఈయన ట్రంప్ గారు ట్రంప్ గారికి సారీ మన మోడీ గారికి ఈ మన ఫార్మర్స్ చంపడం ఇష్టం లేదు. సో ఇది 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 ఇక్కడ ఉంటుంటే ఈయన ఏమంటున్నాడంటే ఎలాగైనా ఫ్రెండ్షిప్ చేసి మళ్ళీ ఇటువంటి రావాలని చూస్తున్నాడు ఆయన. ఈయన ఈ లోపల ఏం చేశాడంటే చైనాకి ఒక ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఇది వేసాడు, ఏది ట్యాక్స్, దాన్ని ఇప్పుడు మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ పెంచాడు. అంటే వన్ ఫిఫ్టీ పర్సెంట్. ఒక పది రూపాయలు సోప్ బాక్స్ ఉందనుకోండి, పదిహేను రూపాయలు అంటే ఇరవై ఐదు రూపాయలు టోటల్, పదిహేను రూపాయలు ట్యాక్స్కే పోతుంది. అలా చేస్తున్నాడు అనమాట ఈయన. మెయిన్ ఇంకోటి అంటే నాలుగైదు ఫోటోలు ఈ మధ్య మీటింగ్ వెళ్ళారు కదా సార్ మోడీ గారు, పాకిస్తాన్తోనూ జపాన్తోనూ చైనాతోనూ రష్యాతోనూ నాలుగైదు ఫోటోలు చూసేసరికి ఈయన వణుకు పుట్టింది. అక్కడ ఆయన మారి ఆయన ఆయన తీరు మారింది, అక్కడే మారింది. చూద్దాం గాడ్ is great ఏం చేస్తాడు. మోడీ గారిని ట్రంప్ గారు మంచి క్లిష్ట పరిస్థితి వదిలేరు. ఎలా తెలుసా? ఇప్పుడు వన్ ఫిఫ్టీ ట్యాక్స్ అక్కడ వేసాను అనుకోండి చైనాకి, ఈయన మన్ మనతో ఫ్రెండ్షిప్ కట్టుకుని మోడీ గారు కూడా యూఎస్ ఫ్రెండ్షిప్ వదులుకోడు, ఎందుకంటే ఎంత ఏదైనా కూడా పాత ఫ్రెండ్షిప్ పాత ఫ్రెండ్షిప్పే. సో దీనివల్ల ఏమవుతుందంటే చైనాకి వన్ ఫిఫ్టీ కానీ అటు China Russia friends, India Russia friends. ఇప్పుడు ఆ యూఎస్ కోసం చైనాను వదులుకుంటాడా ఇండియా, ఏం చేస్తాడు అనేది ఆయన ఆయనకి ఆయనకి మంచి క్లిష్ట పరిస్థితులు వదిలేశాడు ఆయన. ఎవరు? ట్రంప్ గారు మోడీ గారిని. ఇంకా మోడీ గారి డెసిషన్ ఇప్పుడు ఎలా ఉంటుందంటే తెలియదు ఆయన ఇది. ఎందుకంటే అటు అటు వాళ్ళిద్దరిని రష్యాని వదులుకోలేదు, రష్యా చైనా వదులుకోరు, రష్యా మనని వదులుకోదు, మనం రష్యాని వదులుకోం. చూడుకోండి, చూసుకోండి.